పడతాయి సార్. సింగిల్ గా ఒకరు ఇద్దరు
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్ ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
అలా అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్ ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి. బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్, ఈ జామ్దని టెక్నిక్ అనేది సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
That's called Jamdani sir. So that is really in demand sir.
Very nice.
Uppada anywhere is in demand sir. It's selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపట్టు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని అమ్మ.
జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది ఇది జామ్దాని కదా?
ఆ జామ్దాని.
ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది నాలుగు వేలు అయితే అది ఇరవై వేలు సార్.
ఇది వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందల వరకు అలా పడుతుంది.
ఇది నాలుగు వేలు, ఇది
ఆ కిందది
ఇదైతే పదివేల ఐదు వందలు సార్.
వీళ్ళు పదివేలు సార్. మనకు షాపులు అక్కడికి వెళ్ళిపోతే it will forty thousand అట్లా ఉంటుంది సార్.
ఇదైతే ట్వంటీ థౌజండ్ సార్. ఈ సారీ ఒక నేయడానికి వన్ మంత్
బయట ఫార్టీ ఫార్టీ
సింగిల్ వన్ మంత్
పడుతుంది సార్.
వన్ మంత్ పడుతుంది.
వన్ మంత్ పడుతుంది.
ఇది ఇరవై వేలు. ఇది
ఇరవై.
సార్. ఇది వన్ ల్యాక్ అమ్ముతారు సార్ బయట షాప్స్ లో, బొటీక్స్ లో, వాటిల్లో. That's why you want boutiques to start taking these peoples and try to
మాట్లాడదా చెప్తాను. ఎక్కడైనా నువ్వు?
సార్ మాది పోచంపల్లి సార్, నాకు తెలంగాణ.
తెలంగాణ పోచంపల్లి.
సార్
ఎన్ని ఎంతమంది పని చేస్తున్నారు ఇప్పుడు పోచంపల్లిలో?
తగ్గిపోయినా సార్ చాలా. ఇంతకుముందు చాలా ఉండే, ఇప్పుడైతే ఒక టెన్ థౌసండ్ లూమ్స్ మాత్రమే వర్క్ చేస్తున్నాయి
పదివేలు పని చేస్తున్నారు ఇప్పుడు కూడా.
సార్, చేస్తున్నారు.
ఏమన్నా అక్కడ ఎంపోరియం అవన్నీ పెట్టి చేస్తున్నారా లేదా?
ఎంపోరియం ఏం లేదు సార్ అక్కడ. కాకపోతే టూరిజం పార్క్ అని ఒకటి ఉంది, దాంట్లో ఏమి స్టాల్స్ అయితే ఓపెన్ చేయలేదు, అలాగే ఉంది సార్,
టూరిజం ఇదేంటో కూడా పెట్టలేదు.
పెట్టలేదు సార్.
పోచంపల్లి పార్క్ పెట్టారు సార్,
ఇంకోటి దంత్ పోచంపల్లి
నాకు
మూసిపోయింది సార్ అది.
నియర్లీ దంతుల్ పార్క్ ఉండే సార్, టెక్స్టైల్ పార్క్, అది క్లోజ్ అయింది ఆల్రెడీ.
తెలుసు, నాకు ఐడియా ఉంది కదా, నేను అప్పుడు డెవలప్ చేశాను.
అది ఎట్లయిందో మరి గవర్నమెంట్ ఏం చేసిందో.
పోచంపల్లి పెట్టారు సార్.
అయితే ఇంకా రీఓపెన్ చేస్తా అని చెప్పారు సార్, ఇంకా అయితే రీఓపెన్ చేయలేదు.
ఎప్పుడో పెట్టింది కదా పోచంపల్లి.
అవును సార్, చాలా రోజుల క్రితం పెట్టారు, కానీ
అప్పుడు మీరున్నప్పుడు
నేను
రీసెంట్లీ ఎలక్షన్ ముందు ఒక టూ ఇయర్స్ క్లోజ్ అయిపోయింది సార్ అది మొత్తం.
అది రెండు వేల నాలుగు కంటే ముందు పెట్టింది అనుకుంటా, నేనే పెట్టాను అనుకుంటా, జ్ఞాపకం ఉంది నాకు.
అవును సార్, గుర్తుంది సార్.
కానీ
సార్ సార్ sir నమస్కారం సార్.
This Kadapa sir,
ఎక్కడయా?
Sir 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 Madhavaram sir, మాది Madhavaram sir, Kadapa district sir.
ఎక్కడ? Madhavaram.
Kadapa district. మనం ఎన్ని సొంతంగా తయారు చేస్తాం సార్. పట్టు పట్టుకు పట్టేసి తయారు చేస్తున్నాం సార్. ఇది ఇదైతే cotton plain sir.
cotton by silk, ఆ కింద సిల్క్ బై సీకో కదా.
Cotton by silk సీకమ్మ. ఇది కాటన్ By silk sir, ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
ఇవన్నీ design sir.
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది sir.
Eight thousand four hundred sir original తయారు.
అదెంత?
ఇది two thousand five hundred sir.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేత్తో తయారు చేస్తాం సార్.
అది thank you మా. ఏంటా?
Ex
Repalle constituency sir.
ఎక్కడ?
రేపల్లి కాన్స్టిట్యున్సీ తప్పండి.
రేపల్లె.
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఉమ్. ఏమేం చేస్తున్నారు మీరు?
సార్, ఖద్దరు కాటన్ సార్.
సార్ రమ్మన్నారు.
ఎంతమంది ఉన్నారు మీ- ఎక్కడ, ఏ ఊరిది?
చెరుగుపల్లి అండి, చెరుగుపల్లి, రేపల్లి
రేపల్లి సార్, తిరుపతి.
చెరువుపల్లి, చెరువుపల్లి.
కాన్స్టిట్యున్సీ చెరుగుపల్లి సార్.
ఉమ్.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది white two by sixty yarn sir.
ఉమ్.
మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్. యాభై మంది పని కల్పించగలుగుతున్నాం మేము.
నూట యాభై మంది.
పూర్తిగా ఆప్కోకి ప్లస్ ఐదారు స్టేట్స్ సప్లై చేస్తుంటాం.
ఉమ్, ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా?
అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ లేక చేయలేకపోతున్నాం.
దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు?
అంటే మనకి క్యాష్ రేట్ తక్కువ ఉండటం ఒకటి. ఇంకోటి, ఈ ఇంతకుముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్. మన గవర్నమెంట్లో ఇచ్చినవి తప్ప ఏమి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు సార్. అది
ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి. ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే
హెల్త్ స్కీమ్ కానీ.
చెప్తా సార్.
ఓకే. ఎక్కడ మీది?
మదనపల్లి నుంచి
మదన మదనపల్లి టౌన్ లో ఉండేదేనా?
zero two R P, zero two R P
అదే మా ఊర్లో ఉండేది.
అవును సార్.
ఉమ్, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ ఐదు వేలు ఉన్నాయి సార్ ప్రజెంట్. ఐదు వేలు ఉన్నాయి ముందు, ఇప్పుడు రెండు వేలు, దాదాపు ఇప్పుడు రెండు వేలు ఉన్నాయి సార్.
ఎంత, ఎన్ని మగ్గాలు ఉన్నాయి?
తగ్గిపోయినాయి.
రెండు వేలు ఉన్నాయి ఇప్పుడు కూడా.
రెండు వేలు ఉన్నాయి ఉన్నాయి
ఓకే. ఎక్కడయ్యా మీరు?
హైదరాబాద్ సార్, తెలంగాణ.
హైదరాబాద్ ఎక్కడమా?
కో- కోయలగూడెం సార్, కోయలగూడెం.
కోయలగూడెమా?
సార్.
ఓకే.
ఆ,
ఈ కలంకారం ఇవన్నీ చేస్తారా?
ఇవి మేము పోచంపల్లి చేసాం చీర.
ఆ? ఈ చీరలు చేస్తున్నారు.
Power looms generally encouraged in Dharmavaram and discouraged in Mangalagiri, sir.
ఉమ్, నమస్కారం చౌదరి, కొన్నావా?
Power looms.
ఉమ్. ఓకే అమ్మా, గుడ్. నువ్వెక్కడయ్యా? ఎక్కడ?
Calcutta sir.
Calcutta.
Pure cotton.
Sir, ఇది West Bengal sir. Again that same Jamdani.
Pure cotton का है, Pure authentic jam.
ये జామ్దని है ना? So this was the original Jamdani sir. మన వాళ్ళు నేర్చుకున్నారు, దీనికన్నా మంచిగా నేస్తున్నారు సార్. సిల్క్ మీద నేస్తున్నారు. So we're getting a better kind of market than that sir.
Okay అమ్మా, గుడ్.
तसर के ऊपर ऑथेंटिक ये जामदानी स्टाइल, ऑथेंटिक जामदानी डिजाइन तसर के ऊपर।
Thank you.
Tussar silk అక్కడ సార్, మన దగ్గర ఒకటే ఒక చోట వస్తుంది.
అదేమ్మా, ఓకే అమ్మా, గుడ్.
ఎక్కడి నుంచా మీరు?
ఇది కోనసీమ జిల్లా సార్, అమలాపురం సార్. అమలాపురం నుంచి సార్. అదే ముమ్మిడివరం దగ్గర అండి.
అమలాపురం ఏ ఊరు?
ముమ్మిడివరం సార్, ముమ్మిడివరం గేదెలకు సార్.
ముమ్మడివరం కాన్స్టిట్యున్సీనా?
అవును సార్.
ఓకే.
మా కొంచెం మా చూడండి సార్, మా బతుకు లేదు సార్.
యువతకి కొద్దిగా యువతకి కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్.
ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మీ ఊరిలో?
దగ్గర దగ్గరగా రెండు ఐదు వందల కుటుంబాలు ఉంటాయి సార్ మా ఊళ్ళో. అవును సార్.
ఎన్ని ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ ఈ విధంగా రాష్ట్రంలో?
మనకి థర్టీ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి sir. And plus clusters clusters are I think around, I get back, I think around sixty or seventy.
Thirty five varieties కదా. I'm asking you how many clusters totally in the state? ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి.
అవును సార్.
ఒక వంద ప్లేసులు ఉన్నాయా, యాభై ఉన్నాయా, రెండు వేలు ఉన్నాయా క్లస్టర్స్?
Around around sixty around sixty ఉన్నాయి సార్.
separate park ఏమైనా పెడితే, చేనేత పార్క్ అని
పార్కే కాదు, నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎండ్ టు ఎండ్ చేద్దామని.
Yes yes
చేయొచ్చు.
That is what you have to do.
already fifty two clusters లో cluster development
Potential ఉందండి.
Is the right time you have to do that.
programme జరుగుతుంది sir.
Government of ఇండియాలో కూడా స్కీమ్ ఉందండి.
ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు, ఒకటి కొందాం ఊరికే.
సార్, రండి
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది ఇదే. ఈ కుర్రాడా? ఇది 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 అనుకుంటా, వీడే కదా
సార్. ఎస్
నువ్వు చూపించింది.
ఇదా సార్?
ఈ డిజైన్ సేమ్. దీంట్లో బెటర్ వెరైటీ ఏముంది?
సార్, మేడంకి ఉప్పాడ తీసుకోవాలి సార్.
ఉప్ప ఉప్పాడ బెటరా?
Uppada is better better variety. This is little crude sir. Ma'am will not be able to use Uppada.
Madam likes Ponduru khaddar.
Ponduru Uppada?
Ponduru బాగా లైక్ చేస్తుంది.
పొందూరు కూడా అంత ఇది ఉండవు కదా.
Softness,
Khaddar, she likes the khaddar.
అంటే ఊరమ్మ.
Ponduru khaddar అని శ్రీకాకుళం.
ఇది బెటరా అది బెటరా?
Anything is okay sir.
texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా?